రెడ్డి గారు.
అధ్యక్ష, వ్యవసాయ సంబంధించి రైతులకు సంబంధించి ప్రశ్న ఉంది కాబట్టి అదనంగా నేను అడిగేది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో టెక్నాలజీ పరంగా ఇప్పుడు సైన్స్ అంతా అభివృద్ధి అయింది కాబట్టి జియాలజీ డిపార్ట్మెంట్ అంటే భూగర్భ జల వనరుల శాఖ సంబంధించి అనుసంధానం చేసి ప్రతి రబీ సీజన్లో ఏ ఏ ప్రాంతంలో భూగర్భ జలాలు ఉన్నాయి, బోర్లు ఎండిపోయే అవకాశం ఉంది, ఇవన్నీ ముందే చెప్పినట్లయితే ఇప్పుడు మనకు పంటలు కొన్ని బోర్లు ఎండిపోయిన సందర్భాలు ఉన్నాయి. దాని కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆలోచన చేస్తుందా? ఆ ఆలోచన చేస్తే బాగుంటుందని. అంటే ఈ ప్రాంతంలో మీరు ఇంతకంటే ఎక్కువ వరి వేయటం మంచిది కాదు, అందరూ భూగర్భ జలం తక్కువగా ఉంది, ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంది వేసుకోవచ్చు. ఆ పద్ధతిలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఒక సబ్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తే రైతులు నష్టపోకుండా ఉంటారని చెప్పి తమ ద్వారా తెలియజేస్తున్నా.
ఆనరబుల్ మినిస్టర్ గారు.
గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు భూగర్భ జలాల యొక్క నిర్ధారణ చేసి రైతులకు సమాచారం అందించడం కూడా జరుగుతుంది. కానీ మన రైతులు అలవాటు ప్రకారంగా వరి వ్యవసాయం చేయటం మూలాన కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. కరెంటు మోటార్ కింద కానీ లిఫ్ట్ ఇరిగేషన్ కింద కానీ ఆరుతడి పంటలు తప్ప వరి వేయకూడదు అనేది అసలు ప్రభుత్వాల యొక్క నిర్ణయం అధ్యక్ష. అయినా సరే నీళ్లు కనపడ్డప్పుడల్లా మన రైతులు అలవాటు ప్రకారంగా వరేసుకోవటం వలన కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంటు భూగర్భ జలాల యొక్క నిర్ధారణ ఎప్పటికప్పుడు రైతులకు అందజేస్తుంది. ప్రభుత్వం ద్వారా కూడా మళ్ళీ తెలియజేసే పరిస్థితి తీసుకొస్తాం అధ్యక్ష.